సోలో గైస్, ఇవాళ అయితే మనం అయితే జాంబీ సర్వే గేమ్ అయితే ఆడబోతున్నాం, అది కూడా Robloxలో అయితే. సో ఒకసారి ఆగండి, ఇక్కడికి అయితే గన్నులు అయితే తీసుకుందాం, తర్వాత అయితే వెళ్దాం గేమ్లోకి అయితే. ఓకే, ఫ్రీ అయితే వచ్చింది. ఏకే ఫార్టీ సెవెన్ ఏ ఏకే ట్వెల్వ్ అంట, గన్ పేరు మార్చినట్టున్నారు, ఏకే ఫార్టీ సెవెన్ ఉండేది. ఓకే, రూమ్ అయితే క్రియేట్ చేద్దాం. ఫైవ్. ఓకే, ముగ్గురు అయితే జాయిన్ అయ్యారు ఆల్రెడీ. ఓకే, ఐదు మంది అయిపోయాం. ఒకళ్ళైతే బయటికి వెళ్ళిపోయి ఇంకో రూమ్ క్రియేట్ చేస్తున్నాడు. ఓకే, ఐదు మంది ఫుల్ అయిపోయాం. ఈ గేమ్ అయితే చాలా బాగుంటుందంట, జాంబీస్ దగ్గర నుంచి తప్పించుకుంటూ ఆడాలి. ఓకే, ఇంకా వీడియోకి ఎలా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడైతే గేమ్లోకి అయితే వెళ్ళిపోయాం. సో ఓకే, ఇప్పుడైతే ఏరోప్లేన్ వచ్చి కొన్ని కొన్ని వస్తువులు అయితే వేస్తుంది, ఆ వస్తువులు తీసుకోవాలి. అదేలేండి సెక్యూరిటీగా ఆపుకోవడానికి. ఓకే, వేసింది. ఇక్కడైతే ఏం చేయాలంటే ఫ్రెండ్స్, అడ్డంగా అయితే పెట్టాలి జాంబీస్ రాకుండా. కరెక్ట్గా పెట్టానా లేదా? ఆహా, కరెక్ట్గా పెట్టలేదు, గ్యాప్ వస్తుంది. ఇదైతే తీసుకెళ్ళి ఇక్కడ పెడదామా జాంబీ దగ్గర? అట్లే ఇక్కడ. ఓకే, ఇక్కడైతే వద్దు, ఇక్కడ పెడేద్దాం. ఏదైతే అదైంది. మరి అమ్మ ఎన్ని వస్తారేంటి రా బాబు, వేసేది అది ఇంకోడు. డే టూకి వస్తాం. ఫస్ట్లో డేస్ అయితే చాలా స్పీడ్గా అయితే అవుతాయి, తర్వాత నైట్ అయితే ఎక్కువసేపు ఉండిపోద్ది, ఉండే కొద్ది. ఈ గ్యాప్ ఉండిపోయిందా? ఓకే, అలా సెట్ చేసాం. ఓకే, చూసుకున్నట్టయితే ఇక్కడ ఇది ఒకటి ఉంది. నైట్ అయిపోయింది ఇప్పుడే. ఓకే, ఇదైతే ఇక్కడ సెట్ చేద్దాం. ఇంకా ఇటు పక్కన జాంబీస్ రావు. ఇంకోటి పరిగెడతాం, హెడ్ షాట్ వేద్దాం. Okay, head shot OP. వీడు ఎవడరో ఎంత మిషన్ వేసుకొస్తాడు వీడు. కొట్టు వీడు పరిగెడతాం చూడండి. వీడు ఏమ్మా కనబట్టలేదా నేను అనుకున్నా, నేను ఎగిరెగిరి కొట్టాలండి. ఏం మిస్ అవుతుంది, నార్మల్ కొట్టేద్దామండి. హెడ్ షాట్ మళ్ళీ.
నేను చూసుకోకుండా ఆఫ్లైన్ అయిపోయి ఏంటి. ఓకే ఇక్కడ ఆడేవాడు అది ఒక బుల్లెట్ వస్తుంది కిల్లు. ఈడెవడో కానీ గోడ బదులు కొట్టుకుంటున్నాడు, పక్కన దారి ఉందని తెలియదు వీడికి. ఓకే డే అయితే అయిపోయింది నైట్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఏరోప్లేన్ అయితే వస్తుంది. ఈ మిషన్ బాగుంది ఫ్రెండ్స్, ఏ మాటకా మాట. ఏది ఏరోప్లేన్ ఎక్కడ వేసింది బాక్స్ అయితే? ఇదేనేంటి తీసుకెళ్ళి ఎక్కడ పెడతాం? ఆ చివరి అయితే పెట్టేద్దాం, సరిపోద్ది. నైట్ అయిపోయింది అప్పుడే. దేవుడా వచ్చేస్తే ఇంకా బాబాయిలు అయితే వస్తారు ఇప్పుడు. ఎక్కడున్నారు? ఇటు పక్క అయితే వస్తున్నాడు ఒకడు. వీటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. Okay head shot. ఇలా మనం చూసుకోలేదు వీళ్ళు. ఎక్కడి నుంచి అయితే కూడా ఇచ్చుకోగలను. ఓపి అయిపోయాడు. అరే ఏమో అయిపోయినాయి. జస్ట్ మిస్. పదండి ఇంకోడైతే గోడ వెనకాల ఉన్నాడు వీడు. పాపం ఫ్రెండ్స్ పక్కన దారి ఉంది తెలియదు వీళ్ళకి, గోడ బద్ద కొట్టమని వస్తున్నాడు. పాపం తెలియనట్టుంది ఈ పక్క దారి ఉందమ్మా అని. ఎవడైనా చెప్పండి అయ్యాలకి. బాక్స్ ఇది ఫస్ట్ ప్లేస్లో వేసినట్టు వేసింది. ఓకే అదైతే వాడు అటుకెళ్ళిపోయాడు గోడ అయితే. ఇదైతే అడ్డు ఆడుతున్నాడు. అడ్డు ఎంత బాగా ఎట్టాడు చూద్దాం. చాలా బాగా ఎట్టాడు మనోడైతే అడ్డు. కాకపోతే కొంచెం ఎదరికెళ్ళంటే సరిపోను. అది ఇలా కట్టాలి. ఇప్పుడు వస్తాయేమో జాంబీస్. ఈసారి రెడీ వస్తున్నాయి. ఈడేమైనా కొత్త కొత్త ఏంటి కానీ దగ్గర ఉండకూడదు, పేలిపోతాం మనం కూడా. దూరం నుంచి అయితే కాల్ చేయాలి. సో ఓకే అయ్యో బాబు మిస్ అయినట్టు. రే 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 ఇంకా చాలామంది ఉన్నారు రా, నన్ను ఒక్కనే పట్టుకున్నారేంటి రో రే వదిలేండి రే. ఓకే ఈ ఈ గాల్లో కలిసేస్తున్నాను నేను, బుల్లెట్లు అయిపోయేలా ఉన్నాయి. ఓకే ఒకడు ఒకడు అయిపోయాడు, ఇంకోడు ఉన్నాడు. ఇంక వీడికి ఇంకెన్ని కాల్చారు అమ్మయ్య. వెనకాల వచ్చేస్తున్నాడు, ఇక్కడ ఎదురొచ్చేస్తున్నారు. ఏమైపోయేలా ఉన్నాయి. దేవుడా కాపాడండి అయ్యా, దేవుడా దేవుడా. ఏమో కూడా అయిపోతున్నాయి.
ఇంకా ఎవడు ఈ మూలలో కూడా ఉన్నాడు. ఈయన కలిసేద్దాం ఫస్ట్. ఏదైతే అదైంది. ఓకే, మళ్ళీ మార్నింగ్ అయితే అయిపోయింది. ఓపీ ఏరోప్లేన్ వచ్చేస్తుంది. అదే ఏ డ్రాప్ అని పెట్టారు ఇక్కడైతే. రెండా రెండు ఇచ్చారు. ఇందులో ఏమి ఇచ్చారు? ఇందులో ఒకటి అందులో ఒకట. ఏంటి ఇందులో ఒకటి అందులో ఒకటి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా ఎక్కువైపోతాయేమో. అరే బుల్లెట్లు కూడా అయిపోయి ఉన్నాయి. ఏకే ఫార్టీ సెవెన్కి అయితే హెచ్ ఏకే ట్వెల్వ్కి అయితే చాలా బుల్లెట్లు అయితే అయిపోయినాయి. తొమ్మిదే తొమ్మిది ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే ఆడాలి. అర్రే ఎంత ఉంది ఏంట్రా ఇది? అర్రే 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 మీదకి వచ్చేస్తుంది ఏంట్రా ఇది? నేనే చూడలే. ఇప్పుడు అది వచ్చి బాక్స్ మీద పడిపోద్ది ఏంటి? పడుతుంది బాక్స్ మీద సురువు ఉండవేమో. అర్రే రే ఈ బాబోయ్, హోల్డ్ చేసుకుని హోల్ నుంచి వచ్చేస్తున్నారు వీళ్ళు. ఓ బాబోయ్ దేవుడా, వేసేస్తున్నారు నన్ను. బుల్లెట్లు అయిపోయినాయి. కత్తాం. బుల్లెట్లు అయితే అయిపోయినాయి. ఎన్నిసార్లు వస్తాం? ఓకే, బుల్లెట్లు అయిపోయినాయి, మర్చిపోయినాయి. అమ్మయ్య, ఇప్పుడైతే ఇదేదో ఇచ్చాడు, తీసుకుందాం. పది బుల్లెట్లు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఏ డ్రాప్ ఫాస్ట్కి వెళ్తే గన్న కానీ బుల్లెట్లు కానీ దొరికితే అది సరిపోద్ది మనకి. పదండి ఫస్ట్ మనం వెళ్ళిపోదాం. వీళ్ళకైతే దొరకనివ్వకూడదు. ఏముంటుంది తీసుకోవాలి. ఒక గన్ వచ్చింది. ఇది నార్మల్గా అయితే ఫ్రీ ఫైర్లో అయితే ఎంఈ ఫైవ్ అంటారు. ఇక్కడ ఏమి అని పిలుస్తారు ఎవరికి అర్థం కాదు. ఓకే ఓకే, ఎక్కడ సెట్ చేద్దాం? జాంబీస్కి అడ్డంగా వారు ఫైట్ చేయడానికి ఉండాలి. అంగోండి లాంగ్లో వస్తున్నారు కదా. Head shot OP. వీడికి ఇంకా అన్నం పెట్టలేనట్టుంది, పరిగెట్టుకు వచ్చేస్తున్నాడు. అన్నంలో ఇప్పుడు ఎట్టరమ్మా, పొద్దుమట్లు రండి అప్పుడు ఎడతాం. వీడు ఇంకా నడుచుకొచ్చేస్తున్నాడు వీడు. అది చూసి అన్నం అనుకున్నట్టున్నారు, భోజనం అనుకున్నట్టున్నారు. ప్రతి ఒక్కడు అక్కడికి వెళ్తున్నాడు. అమ్మయ్య, డే సెవెన్కి అయితే వచ్చాం. ముందు మ్యాచ్లో అయితే అసలు ఎన్ని డేస్ కూడా రాలేదు. డే ఫోర్లో అయితే మొత్తం అయిపోయింది. ఓకే, ఇదైతే ఇచ్చారు గన్ను. ఎక్కడ ఎడదాం? దీన్ని కవర్ చేయడానికి అవుతుందా? అవలేదు. అబ్బా, మనోడు సెట్ చేస్తున్నాడు. ఓపీ బాగా సెట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ భోజనాల కోసం వచ్చేస్తారు వీళ్ళు. వీళ్ళని చంపేయాలి. పొద్దున మటలు రమ్మంటారు, నైట్ టైం వస్తారు ఏంటి వీళ్ళు? వీడికి ఇంకా ఆకలి తీరలేదు, వచ్చేస్తున్నాడు వీడు. వేసే వీడు ఒరే రే రే ఈ ఏకంగా గోడ బద్దలు కూడా నాకు భోజనం పెట్టలేదండి. వీడు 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 ఉన్న సైజుకి వీడికి ఇంకా భోజనం పెట్టాలంటే మొత్తం అయిపోతాం మన దగ్గర ఉన్నాయి కూడా. ఓకే, అటుపక్క అయితే ఎక్కువ భోజ అక్కడ అటుపక్క అయితే భోజనానికి ఎక్కువ మంది అయితే వచ్చారు. అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ బుల్లెట్లు కూడా అయిపోయినాయి. దేవుడా, వీడికి హెల్ప్ చేయడం కూడా లేదు నాకు. సాయిరామ్ సాయిరామ్. ఇంకా క్లియర్ అయిపోయింది, బుల్లెట్లు కూడా లేవు. వీటికేమో రివ్యూ వేయడం కావట్లేదు. అర్రే, ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి తప్పిద్దాం. నా వైపు చూసుకొని. ఓకే, ఏమో కూడా లేదు, అటు ఇటు తిప్పిద్దాం. సో ఓకే ఓకే ఇంకా డే సెవెన్ చాలా కష్టంగా అయితే ఉంది. వచ్చేస్తున్నారు మీదకి. అర్రే అర్రే అర్రే, నేను ఒకనే దొరికినట్టు మీకు భోజనాలు ఎడతాను బాబు, ఆగండ్రా. సిక్స్టీన్కి అయితే వెళ్ళిపోయింది. వీళ్ళేమో నన్ను వదలట్లేదు వీళ్ళు. ఆడనేమో తప్పించలేకపోతున్నాం బండోడిని. బుల్లెట్లు అయిపోయినాయి. చాలా కష్టంగా అయితే ఉంది గేము. అమ్మయ్య పేల్చాం. మార్నింగ్ అయితే అయింది. దేవుడా, నైట్ చాలా ఇబ్బంది పెట్టేశారు. ఇదేదో ఇచ్చే చూద్దాం. అసలు బుల్లెట్లు ఇవ్వలేదు, తప్పు అయిపోయాం. అయిపోయిందిలేండి, ఇంకా ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. ఆడికైతే ఆ మిషన్ దొరికింది. ఈ మిషన్ ఎక్కేస్తే బాగున్నాడు. ఆడ ఎవరినైనా కవర్ చేస్తాడో లేదో అసలు చూడాలి. ఒక పక్క అయితే మిగిలిన పక్క నుంచి వచ్చేస్తున్నారు వాళ్ళు. ఓకే, ఇంకోండి ఈ పక్క మొదలేరు. నా దగ్గర బుల్లెట్లు కూడా లేవు. మనోడు ఏం చేస్తున్నాడు? అరే రే కొట్టరండి, భోజనం కోసం వచ్చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు పొద్దున మాటలు రమ్మంటే అందరికీ నైట్ టైం గుర్తుకొస్తున్నాయి ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీడు వచ్చేసాడు వీడు. ఓకే, వీడు పడుకున్నట్టున్నాడు, లెక్కొట్టండి. నేను ఎక్కుతా నేను ఎక్కుతా. అర్రే అయిపోయిందే, మొత్తం పేల్చి కొట్టేశారు. ఓకే, నెక్స్ట్ గేమ్ అయితే ఫుల్గా అయితే ఆపుదాం. ఇంకా ఈ గేమ్లో కూడా ఓడిపోయాం. షిట్, చాలా ట్రై చేశాను. ఇరవై తొమ్మిది కిల్స్కి అయితే కొట్టాను, నేనే ఎక్కువ కొట్టాను అందరి మీద. So okay, bye friends, bye bye.